రండి అమ్మా కృష్ణ, అందరు రండి.
ఈరోజు ఖమ్మం నగరం పరిధిలో ఉన్నటువంటి 48, 47, 46 మూడు డివిజన్ల పరిధిలో వెంకటేశ్వర నగర్లో వేయించేస్తున్నటువంటి అమ్మవారి దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గత 8 రోజుల బట్టి ఏ రోజు కార్యక్రమం ఆ రోజు కమిటీ సభ్యులు అనుకున్న విధంగా జరుపుతాం.
అరే
ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, ముఖ్యంగా యువత అందరి సహాయ సహకారాలతోటి కమిటీకి సహకరించడం, కమిటీ వారు కూడా ఉత్తేజభరితంగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇది 4వ వార్షికోత్సవం. ఈరోజు మహాన్నదానం వేలాది మందికి దాతల, వందల మంది దాతల సహాయ సహకారాలతోటి మా కుటుంబం, అటు ఆర్టీసీ గారి కుటుంబం, మాటేటి గారి కుటుంబం అందరి సహాయ సహకారాలతోటి ఈరోజు మహా అన్నదానం భారీ ఎత్తున వేల మందికి చేస్తూ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా మహిళలు, యువత బాగా కష్టపడుతున్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ఇక్కడ కమిటీ సభ్యులకు, ఈ ప్రాంత ప్రజలకు, సోదరీమణులకు మా కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారు ఈ సంవత్సరం ఎట్లయితే విజయవంతంగా ఉత్సవాలు ముగించారో ఆ ప్రజల్ని ఎల్లవేళ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 8వ రోజు సందర్భంగా 47, 48, 46 డివిజన్లుగా ఇక్కడ తోట రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా 46, 47, 48 మూడు డివిజన్ల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఇక్కడ ఎంతో 48 డివిజన్ వెంకటేశ్వర నగర్ ప్లస్ ఇటు 47, 48 మధ్యలో అమ్మవారిని నిలబెట్టారు కాబట్టి ఇటు అటు ఇటు కూడా మొత్తం భక్త మహాశయులు అందరూ వస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
శుభాకాంక్షలు.
అంతేకాక అందరూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా అన్నదానంలో కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పుకుంటూ ఇక్కడ 48వ డివిజన్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది కాబట్టి ఈసారి అమ్మవారు మున్నీరు రాకుండా కాపాడింది.
నాలుగో
అంతేకాకుండా ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని చూసుకుంటూ అందరూ భక్తవాసులు ఖమ్మం 46, 47, 48 డివిజన్ మూడు డివిజన్లు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అష్ట ఐశ్వర్యాలు అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ
అమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రాంత ప్రజలు గత 8 రోజుల నుంచి అందరూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వచ్చి చక్కగా అన్ని చేసుకోవడం, మా ప్రోగ్రాం సక్సెస్ చేయడం, మంచిగా 46, 47,
మిక్కమ్మ ఇటువైపు రామ్మ,
వస్తారా? అయిపోయింది, అయిపోయింది.
48 డివిజన్ ప్రజలందరూ వచ్చి మంచిగా అమ్మవారికి అన్ని సహాయ సహకారాలు అందియడం.
వస్తాను, 2 minutes
ఇప్పుడు ఇంత మహాదాన అన్నదానానికి కూడా అందరూ దాతలు సహాయం వల్లే ఇంత చక్కగా ఇన్ని వేల మందికి చేయగలుగుతున్నాం.
అయిపోయింది.
మంచిగా అందరూ మా ఎన్నంటున్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. కమిటీ పిల్లలు కూడా బాగా కష్టపడి చక్కగా చేసుకుంటున్నారు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, ఈ ప్రాంత ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఏ కష్టాలు రాకుండా ఉండాలని అమ్మవారు.